కొడవలూరు మండలం రాజుపాలెంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా స్థానిక వైసీపీ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ వైఎస్ఆర్ అంటూ నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి మహోన్నత వ్యక్తి రాజశేఖర రెడ్డి అని, పేదలకు ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు ఉచిత విద్యుత్, అనేక రకాల సంక్షేమ పథకాలు అందించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి అని, అటువంటి మహానుభావుడు మన మధ్యలో లేకపోవడం బాధాకరమైన విషయమని, ఆయన ప్రజల గుండె చప్పుడని ఆయన కొనియాడారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. పేద ప్రజల గుండెల్లో ప్రతి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి 10-16 సంవత్సరాలు గతించినప్పుడు కూడా ఈరోజు కూడా రాజశేఖర రెడ్డి యొక్క సేవలను మనం గుర్తించుకుంటూ వారి యొక్క ఫలాలు మనం ఈరోజు కూడా అనుభవిస్తుంటున్నాం. ఎంతోమందికి ఒక రూపాయితో వైద్యం చేస్తూ ఈ యొక్క భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లోనే 104, 108 ఎన్నో పథకాలని ప్రవేశపెట్టి వచ్చే ప్రభుత్వాలు ఏదైనప్పటికీ కూడా ఆ యొక్క పథకాలని రద్దు చేయకుండా కొనసాగించేటువంటి ప్రక్రియ ఆయన చేశాడు. ఎంతోమందికి ఆరోగ్యశ్రీ వలన ఈ యొక్క కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యాన్ని పొంది ఎంతోమంది లబ్ధి పొందుతున్నారు. ఈనాటికి కూడా దాన్ని రద్దు చేయకుండా వచ్చే ప్రభుత్వాలు, వస్తున్న ప్రభుత్వాలు, రాబో ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తున్నారు. కారణ జన్ముడుగా రాజశేఖర రెడ్డి రైతు బాంధవుడుగా ప్రజల గుండెలో నిలిచిపోయాడు. వారిని మనం ఎప్పుడు కూడా వారి ఆశయాలు మనం కొనసాగిస్తూ ఈ యొక్క రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించినటువంటి ఈ పార్టీని మనం ముందుకు తీసుకెళ్లి వారి యొక్క ఆశయాలను మనం నెరవేర్చే క్రమంలో మనం ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఒక మారు రాజశేఖర రెడ్డి అభిమానులు ఈరోజు ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుపుకున్నారు. అదేవిధంగా జరుపుకోవాలని ఈ పార్టీని స్థిరస్థాయిగా పటిష్టంగా రాబో అన్ని విషయాల్లో కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ.
దివంగత మహానేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 16వ వర్ధంతి సందర్భంగా మన నార్త్ రాజుపాలెంలోని వైఎస్ఆర్ విగ్రహానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరం కలిసి ఘనమైన నివాళులు ఈరోజు అర్పించుకోవడం జరిగింది. ఆ మహానేతని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు అందరం ఇక్కడ ఆయనకి నివాళులు అర్పించాము. రాజశేఖర రెడ్డి గారు గతంలో ఆయన వైద్య విద్య అభ్యసించినప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉంటూ 32 సంవత్సరాలకే పిసిసి ప్రెసిడెంట్గా వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వర్గానికి ఉపయోగపడే విధంగా పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటినీ తెలుసుకొని 2004లో ఆయన ముఖ్యమంత్రి అయ్యి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరి వచ్చిన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవ్వరు కూడా ఆ పథకాలని ఆపే ధైర్యం చేయలేక ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతారనే భయం కలిగించే విధంగా ప్రజలకు ఉపయోగపడే పథకాలను తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ స్థిరస్థాయిగా గుర్తుండిపోయే పరిపాలన అందించినటువంటి ఆ మహానేత అతన్ని ఈరోజు ఆయన 16వ వర్ధంతి సందర్భంగా మన మండలంలోనే ఉన్న నాయకులందరూ ఆయనకి నివాళులు అర్పించాము.